కొట్టు కొట్టు. ఎన్ని మాటలు చెప్పాలన్నా ఈ పాత బండి ఎక్స్చేంజ్ చేసి కొత్త బండి తీసుకున్నాని.
నాకు కూడా మంచి బండి తీసుకోవాలని ఆశగా ఉందిరా. దసరా ఆఫర్లు ఎక్కడ బాగున్నాయో అర్థం కావడంలే.
వికే హోండా షోరూమ్ అని ఉంది నా, ఆడిపోతే మంచి మంచి ఆఫర్లు ఇచ్చారు.
ఆ.
అదో పెద్ద బ్యానర్ లో ఆఫర్లు అన్ని వేశారు చూడు. అందరికీ నమస్తే, నేను మీ రొట్టెగాని. అందరికీ దసరా మరియు దీపావళి శుభాకాంక్షలు. మా నాగేంద్ర అన్న డొక్కులో బండిలో తిరుగుతా అంటే నేను చూడలేకుండా అందుకే కొత్త బండి కొన్నామని కడప IT circle దగ్గర ఉన్న వికే హోండా షోరూమ్ కి వచ్చాం.
మన
మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో తెలుసా?
ఇక్కడ
ఎక్కడా లేని విధంగా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు ఏ బండి తీసుకున్నా డౌన్ పేమెంట్ కేవలం నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇక్కడ వడ్డీ మాత్రం చాలా తక్కువ ఉన్నా. మీకు ఇక్కడ అన్ని రకాల కొత్త మోడల్స్ ఉన్నాయి. మీకు ఏ బండి కావాలన్నా దొరుకుతుంది. ఇక్కడ లక్కీ డిప్ లో గెలిచిన వాళ్ళకి first prize T V, second prize fridge, third prize washing machine, fourth prize phone, fifth prize geyser. మీరు ఈ వికే హోండాలో ఏ బండి కొన్నా మీరు స్క్రాచ్ కార్డ్ ద్వారా మంచి మంచి గిఫ్ట్ పొందొచ్చు. మీ పాత బండి తెస్తే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది. నో చూశారు కదా మన వికే హోండాలో ఎన్ని బంపర్ ఆఫర్స్ ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చి మీకు నచ్చిన బండి తీసేసుకోండి. మరిన్ని వివరాలకి కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి. అదే కాదు వీళ్ళకి బ్రాంచెస్ కూడా ఉన్నాయి. రాజంపేట, కోడూరు, చిట్వేల్, కాజీపేట, కమలాపురం, వేంపల్లి అన్ని చోట్ల సేమ్ ఆఫర్లు ఉంటాయి.